ఆవట్టు పెట్టదను చూడు, నిన్ను వదిలిపనివ్వను నేడు. ఓ రమణ విడువను నిన్ను, ఆ రామ విడువను నిన్ను, ఓ రమణ విడువను నిన్ను, రామ విడువను నిన్ను, ఓ రమణ విడువను నిన్ను.
ఈరోజు మనమందరం కూడా చూస్తూ ఉన్నాం తిరుమలలో జరిగినటువంటి అపచారము. తిరుమల లడ్డు ప్రసాదం అంటేనే తిరుమల వెంకటేశ్వర స్వామితో సమానమైనటువంటి ప్రసాదాన్ని జంతు కళేబరాల మధ్య ప్రసాదం నివేదించడం చాలా బాధాకరమైన విషయం. ప్రతి హిందువు కూడా తాను చాలా బాధపడుతూ ఉన్నాడు. ఆ బాధకు పశ్చాత్తాపంగా నేను దోషం, నేను కూడా అంటే అక్కడ ప్రభుత్వం దోషం చేసింది అంటే నేను కూడా దానిలో భాగస్వామిని అని చెప్పుకొని పశ్చాత్తాపం కొరకు వాళ్ళకందరికీ బుద్ధి రావాలి, అక్కడ చేసినటువంటి వాళ్ళందరికీ బుద్ధి రావాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా vishva hindu parishath ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. భగవంతుడు ఇక ముందైనా వాళ్ళకు మంచి బుద్ధిని ప్రసాదించి తిరుమలను కాపాడాలి. దానితో పాటు ప్రతి క్షేత్రాన్ని కూడా కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటుగా ఈ దేవాలయాల వ్యవస్థను ఏదైతే ఉందో స్వచ్ఛంద సంస్థలకు కానీ, ధార్మిక సంస్థలకు కానీ, యతీశ్వరులకు కానీ, సిద్ధ పురుషులకు కానీ అప్పగించేటువంటి ప్రయత్నం చేయాలి. అటువంటి వాళ్ళతోనే ఇవి సమానంగా చక్కగా సాగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.